దేవుడే నీకు బోధించగలరు, నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. కీర్తనలు ముప్పై రెండు ఎనిమిది. ఏ మార్గంలో వెళ్ళాలో నీకు తెలుసుకోవలసిన అవసరం ఉందా? నీవు ఒక అత్యున్నతమైన నిర్ణయమును నీ ఉద్యోగంలోనే కానీ, లేక నీ బాంధవ్యంలో కానీ, నీ వ్యాపారంలోనే కానీ తీసుకోవాల్సి ఉన్నదా? నీవు ఏ నిర్ణయం తీసుకోవాలో దానిని దేవుడే నీకు బోధించగలరు అని తెలుసుకో. నీవు వెళ్ళవలసిన మార్గమును కూడా ఆయనే చూపిస్తారని వాగ్దానం చేశారు. ఆయన నిన్నే చూస్తూ ప్రతి అడుగులోనూ నీకు సలహాలను ఇస్తూనే ఉన్నారు. దేవుడు చివరి గమ్యంను, ఫలితాలను మటుకే దృష్టించేవాడు కాదు. నీ ఆరంభము మరియు ముగింపు మాత్రమే పట్టించుకునేవాడు కాదు. నీ ప్రయాణమంతటిలో ప్రతి అడుగులో నీతో కూడా ఉండే దేవుడు. ఆయన నీ స్వభావము, నీ విజ్ఞానము ఏ విధముగా పరిణతి చెందుతుందన్నది చూస్తుంటారు. చాలాసార్లు కష్ట సమయాలు మన జీవితంలో ఎదుర్కొంటాము. అటువంటి కష్ట సమయాలలో మనము దేవునిపై ఆధారపడతాం కూడా. అవి ఎలాంటి కష్టాలైనా కానీ దేవుని కన్నులు ఇంకా నీపైనే ఉన్నాయి. నీ నీవు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలని దేవుడు చూస్తున్నారు. ఆయన నీతో కూడా పనిచేస్తూ నీ స్వభావాన్ని మరియు నీ వైఖరిని రూపుదిద్దుతున్నారు. ఒకటి గుర్తుంచుకో, ఆయన నిన్ను విడువడు, ఎన్నడూ ఎడబాయడు అని చెప్పాడు. నీకు జవాబు ఎప్పుడు వెంటనే రాకపోవచ్చు, కానీ ఆయన ప్రతి క్షణం నీకు బోధిస్తూ నీ జీవితకాలమంతా ఆశీర్వాదంలోనికి నిన్ను నడిపిస్తూ ఉంటారు. దేవా దీవించుము. ఆమేన్.